హాయ్ అండి, ఇదేనండి మా వంటగది. ఇదిగోండి బంగాళదుంపలు ఇక్కడ ఆరబోసా, ఇగో కూరగాయలు అక్కడ సదురుకున్నా. ఇగో చూడండి, ఇగో సామాన్లు అన్నీ ఇట్టే ఉంటాయి. ఇంకా సదరలేదు, ఇప్పుడే వచ్చాను నేను డ్యూటీలోకి. ఇగో చూడండి, ఇవి మొత్తం అన్నీ పెట్టెలో పెట్టేసుకుంటా నేనైతే. పెట్టెలో పెట్టి తాళం వేసి వెళ్ళిపోతా. ఇగో బియ్యం, చపాతీలు కాల్చుకుంటారు పొద్దున్న, నీళ్ళే కాల్చుకుంటారు, చపాతీ కూర చేసుకుంటారు. ఇదొక పొయ్యి చూడండి. చూడండి, వచ్చాక ఎక్కడ సామాన్లు అక్కడ పడేసేస్తారు. ఈ మొత్తం ఇప్పుడు వచ్చి క్లీన్ చేసుకొని మళ్ళీ నేను వంట మొదలు పెట్టుకోవాలి. అంటే ఇంకెవరు ఉండరు వంటగదిలో, నేను ఉంటా. పొద్దున్న ఏంటంటే వాళ్ళు, నేను వచ్చాక 9 అయిపోద్ది కదా, అందుకని వాళ్ళు చపాతీలు అవి చేసుకుంటూ కూర చేసుకుంటారు కదా, అందుకని అన్నీ గెలికి గెలికి వదిలేస్తారు. ఇక వచ్చిన కాడి నుంచి అన్నీ సదురుకొని మొదలు పెడతా. రావడం రావడం ఇగో టీ పెడతా, ఇగో టీ పెడతా. తర్వాత ఏం బంగాళదుంపలు ఉడుకుతున్నాయి. ఈరోజు కూర ఏంటంటే ఇగో బంగాళదుంపలు, బీరకాయలు. ఇగో బీరకాయలు అక్కడ ఉన్నాయి, బంగాళదుంపలు, బీరకాయలు ఇప్పుడు కూర. అంతేనండి, రోజు రాగానే ఇలాగే ఉంటుంది వంటగది మొత్తం. ఇక రావడం మొత్తం క్లీన్ నీట్గా.